వారాహి నవరాత్రికి అమ్మవారి పూజకు కావలసిన పూజా సామాగ్రి గురించి మనం తెలుసుకుందామండి. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. హ్యాండ్ రైటింగ్ మరి దరిద్రంగా ఉంటుంది, ఏమనుకోకండి, నేను చెప్తాను కాబట్టి మీకు అర్థమవుతుంది. పూజ సామాగ్రి అనమాట. మ్యాక్సిమం ఇవి అందరి ఇంట్లోనే ఉండేయండి ఎప్పుడు కూడా. పసుపు, కుంకుమ, గంధం, అగరబత్తీలు. దీంతోపాటు అగరబత్తీల కన్నా ధూప్ స్టిక్స్ మనం వాడతాము, లేదా ధూపం వేస్తాము అమ్మవారికి. హారతి కోసం కర్పూరం, నువ్వుల నూనె కానీ విప్ప నూనె. అమ్మవారికి ఎక్కువగా విప్ప నూనె వాడతారనమాట, అందుకని విప్ప నూనె, బొత్తులు, అగ్గిపెట్టె, ఒక్కలు, తాంబూలానికి తమలపాకులు, చిల్లర వక్కలు కావాలి కాబట్టి వక్కలు, జాకెట్ ముక్క, గాజులు, చీర. కొంతమంది జాకెట్ ముక్క పెట్టుకునే వాళ్ళు జాకెట్ ముక్క పెట్టుకుంటారు, లేదంటారు చీర పెట్టుకునే వాళ్ళు అమ్మవారికి చీర, జాకెటు, గాజులు, పసుపు కుంకాలు సమర్పిస్తారు తాంబూలానికి కాబట్టి అలా అనమాట. ఇంకా కలశానికి కలసపు చెమ్ము, కొబ్బరికాయలు ఒకటి, కలసం మీదకి ఒకటి పెట్టుకునే వాళ్ళు కలసం మీద ఒకటి, విడిగా కొబ్బరికాయ ఒకటి, రెండు కావాల్సి వస్తుంది. లేదంటారా ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది ఇక్కడ. ఇంకా అమ్మవారి విగ్రహం ఉంటే అభిషేకం చేయటానికి అభిషేకానికి సంబంధించిన వస్తువులు పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె అనమాట. అభిషేకానికి పువ్వులండి, పువ్వులు మీ ఇష్టం, మీకు ఎలాంటి పూలైనా వాడుకోవచ్చు. పండ్లు దానిమ్మకాయలు మెయిన్ కాబట్టి మనం దానిమ్మకాయలు తీసుకుంటాము, అరటికాయలైనా పెట్టుకోవచ్చు. ఎర్రటి లడ్డూలు. ఇక నైవేద్యాన్ని విషయానికి వస్తే పానకం, వడపప్పు. ఇవి కాకుండా మిగతా నైవేద్యాలు కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకా దీపపు కుందులు రెండు కావాలి, గంట, హారతి పళ్ళెము, హారతి ఇవ్వటానికి పళ్ళెం కాబట్టి పళ్ళెం కావాలి, నీళ్లు కావాలి. పొద్దుగోకులు ఒకరు కూర్చొని పూజ దగ్గర కూర్చొని లేకుండా ఉండటం కోసము ముందుగానే ఒక గిన్నెలో కానీ పెద్ద లోటాలో కానీ నీళ్ళు పట్టుకొని రెడీగా ఉంటే మనం పూజ దగ్గర కూర్చున్నప్పుడు లేకుండా ఉంటాం, బాగుంటుంది అనమాట. అందుకోసం విగ్రహం ఉంటే కడుగుతాం కాబట్టి లెగుస్తూ ఉంటాం కాబట్టి లేకుండా ఉండటం కోసము ఒక గిన్నె కూడా పెట్టుకుంటాం మనం. గిన్నెలో కడిగేసుకొని అక్కడే తుడిచేసుకొని బొట్లు పెట్టుకోవడానికి బాగుంటుంది. గ్లాసులు రెండు, ఇవి కూడా కొబ్బరికాయ కొట్టడానికి బాగుంటుంది అనమాట. ఇంకా పంచపాత్ర వద్దని అది కంపల్సరీ ఉండాలి కాబట్టి పీట మనం కూర్చోడానికి ఒకటి, అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఆసనం ఒకటి, కలసం మీద పెట్టుకునే వాళ్ళు మామిడాకులు కూడా పెట్టుకుంటారు, లేకపోతే తమలపాకు పెట్టుకోవచ్చు. అవి అక్షంతలు అంటే ఇవి అన్ని మెయిన్ పూజ కావాల్సిన సామాగ్రి అనమాట. ఇవి అందరిలో రెగ్యులర్గా ఉండేవి. మనము ప్రత్యేకంగా వీటిలో ఏం తెచ్చుకున్నా ఏమీ ఉండవు. మనము కొబ్బరికాయ ఒకటి, తమలపాకులు, వక్కలు, చీర, జాకెట్, పూలు ఇవి మాత్రం తెచ్చుకుంటాం అనమాట. ఈ ఏ పూజకైనా సరిపోయే పూజా సామాగ్రి. కామెంట్ అయితే చేయకండి, రైటింగ్ చండాలంగా ఉంది.